కులాలు మతాలతో రాజకీయం చేసే నాయకుడికి, కులాలను కలిపే ఆలోచన విధానం అని ఒక సిద్ధాంతం పెట్టుకుని నడుస్తున్న నాయకుడికి తేడా ఏంటని చిన్న ఉదాహరణ చెప్తాను నేను. రీసెంట్గా జరిగిన ఒక సంఘటన చెప్తాను నేను. అంటే కులాలను కలిపే ఆలోచన విధానం జనసేన పార్టీలో ఒక సిద్ధాంతం. అదేవిధంగా వైసీపీలో ఏవైనా సిద్ధాంతాలు ఉంటాయో అనేది నేను చెప్పనవసరంలా, మీరే సాక్షాత్తు చూసారు. ఒక దళితుని చంపి డోర్ డెలివరీ ఇస్తారు, దళితుల మీదే ఎస్సీ ఎస్టీ అక్రమ కేసులు పెడతారు. అరే మాకు N95 మాస్కులు ఇవ్వండి, కరోనా వ్యాప్తి చెందుతుంది, డాక్టర్లు మేము ట్రీట్మెంట్ చేయాలి 10 మంది కంటే మాకు మాస్కులన్నీ ఇవ్వండి కనీసం అని అడిగితే అతను ఒక పిచ్చోడి కింద చిత్రీకరించి అతి దారుణంగా కిరాతకంగా చంపేస్తారు. ఒక తమ్ముడు మా అక్కని ఏడిపించొద్దు అని అడిగితే ఒక బీసీ వ్యక్తి వాళ్ళ తమ్ముడిని అత్యంత పాశవికంగా 10వ తరగతి 9వ తరగతి చదివే విద్యార్థిని పెట్రోల్ పోసి తగలెట్టేస్తారు. ఇలా ఎన్నో ఎన్నెన్నో ఎన్నెన్నో అతి దారుణమైన దారుణాలు గత 5 సంవత్సరాలు అంటే 2019 నుంచి 2024 వరకు మనం చూసాం. సో వాటిలన్నిటికీ చర్మగీతం పాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. గతంలో కూడా మనం చూసాం వైసీపీ ప్రభుత్వంలో, అరే అంబేద్కర్ కోనసీమ జిల్లాని పెడితే అందులో తప్పే ఉంది, దాంట్లో కూడా కులాన్ని మతాన్ని తీసుకొచ్చేసి గొడవలు సృష్టించి కులాల మతాల మధ్యన గొడవలు పెట్టేసి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేసింది వైసీపీ. సో వాటిలన్నిటికీ చరమగీతం పాడి పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచినప్పటి నుంచి కూడా పిఠాపురంలో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఇరకాటంలో పెట్టాలి, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న మంచిని చెడుగా చూపించాలి, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారికి ప్రజల్లో వస్తున్న ఆదరణ, దేశవ్యాప్తంగా వస్తున్న ఆదరణ చెడగొట్టాలి అని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది ఈ వైసీపీ ప్రభుత్వం. అంటే కొంతమంది వ్యక్తులు కూడా ఉన్నారు, వైసీపీ ప్రభుత్వం కాకుండా కొంతమంది వ్యక్తులు కూడా పిఠాపురంలో బీ టీం కింద పనిచేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి. ఇతర పార్టీలో ఉంటారు కానీ వాళ్ళు బీ టీం కింద వైసీపీకి పనిచేస్తారు, కూటమిలో ఉంటూనే బీ టీం కింద వైసీపీకి పనిచేస్తారు. వాళ్ళు ఎన్ని విశ్వ ప్రయత్నాలు చేశారంటే ఒక ఎలక్ట్రీషియను ఒకరి ఇంట్లోకి వెళ్ళి ఆయన వర్క్ చేస్తుండగా, ఆయన వృత్తి చేస్తుండగా కరెంట్ షాక్ కొట్టి దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడం జరిగింది. ఆ ఎలక్ట్రీషియన్ చనిపోతే ఆ ఎలక్ట్రీషియను సామాజిక వర్గం దళిత సామాజిక వర్గం, ఇటు రిపేర్ చేయించుకుంటున్న వాళ్ళ సామాజిక వర్గం ఒక కాపు సామాజిక వర్గం. సో దళితులు కాపులు అనే దాన్ని మళ్ళీ క్యాస్ట్ పాలిటిక్స్, మతాలు కులాలు అని చెప్పేసి విభజించి పాలించే ఈ వైసీపీ బ్యాచ్, వీళ్ళకి బీ టీం కింద పనిచేస్తున్న బ్యాచ్ పిఠాపురంలో ఏం చేశారంటే, ఇదే దొరికిందే ఛాన్స్ పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలో చిచ్చులు పెట్టేద్దాం. ప్రతిరోజు పిఠాపురం నుంచి ఏదో ఒక న్యూస్ బయటకు వస్తుంది అప్పటి నుంచి కూడా. సో కులాలు మతాలు అని చెప్పేసి కాపులకి ఈ దళితులకి మధ్యన గొడవలు పెట్టాలని చూశారు. అంటే అన్నదమ్ముల్లా కలిసి పెరుగుతున్నాం మనం, భిన్నత్వంలో ఏకత్వం అంటేనే భారతదేశం. భారతదేశంతో పాటు మన ఏపీ తెలంగాణ అంటే అసలు కుల మతాలు లేని అన్నదమ్ముల్లాగా ప్రతి ఒక్కరు కూడా కలిసి బతుకుతారు. సో ఈ కోనసీమ సైడు మరీ అన్నదమ్ముల్లాగా బ్రతుకుతారు. అసలు అలాంటి చోటనే అల్లరి సృష్టించిన వైసీపీ పిఠాపురం ఒక లెక్క వీళ్ళకి, పిఠాపురంలో అల్లరి సృష్టించారు. సో అట్లా అసలు ఏం జరిగింది అని క్షుణ్ణంగా, అంటే ఒక ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేస్తూ నేను గెలిచాను, అధికారంలో ఉన్నాను, నేను ఒక ఎమ్మెల్యేని, ఒక డిప్యూటీ సీఎంని, ఏ ఎవడ్రా మనల్ని అనేది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు విర్రవీగిపోలేదు. పవన్ కళ్యాణ్ గారి పార్టీ అంటేనే కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా ఉంటారు. అన్ని కులాలు, అన్ని మతాలు కలిసిన సమ్మేళనమే జనసేన పార్టీ. అలాంటి జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారు ఎలా నడిపించాలో ఆయనకి తెలీదా? అసలు లూప్స్ ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, అసలు ఎందుకు ఈ గొడవ అయింది, ఎవరు దీనికి సహకరిస్తున్నారు, ఎవరు రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి అసలు ఏం జరిగిందని ఆయన స్వయంగా ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆయన స్వయంగా ఎంక్వైరీ చేస్తే ఏం తెలిసింది? ఆయన స్వయంగా ఎంక్వైరీ చేస్తే ఒక ఎలక్ట్రీషియన్ ఇలా ఎలక్ట్రీషియన్ వృత్తి చేస్తుండగా షాక్ కొట్టి చనిపోయాడు అని తెలిసింది. అసలు అతను అంతలాగా షాక్ కొట్టి చనిపోవడం, అంత ఇంట్లో కరెంటు రిపేర్ చేస్తుంటే షాక్ కొట్టి చనిపోతే మరి ఆ వ్యక్తి ఎవరైతే రిపేర్ చేయించుకుంటున్నాడో ఆ వ్యక్తి ఏం డబ్బులు ఇవ్వలేదా అంటే, అతను కూడా ఒక వ్యవసాయం చేసుకునే సామాన్యుడు, అతను కూడా ఎక్కువ ఏమీ ఇచ్చుకోలేని పరిస్థితి. సో అతను ఏం చేశాడంటే, నేను కూడా ఎక్కువ ఇచ్చుకోలేను అని అన్నందుకు ఫస్ట్లో మెల్లగా ఊరుకున్న వాళ్ళు దీన్ని క్యాష్ చేసుకోవడానికి వైసీపీ అండ్ వీళ్ళకి బీటీఎం కింద పనిచేస్తున్న కూటమిలో ఉన్న వ్యక్తులు రెచ్చగొట్టడం వల్ల ఈ గొడవలన్నీ జరిగినాయి అని తెలుసుకుని పవన్ కళ్యాణ్ గారు అసలు ఎలక్ట్రీషియన్ చనిపోవడానికి కారణం ఏంటంటే, కనీసం వాళ్ళకి గ్లౌజులు, కిట్లు, టెస్టర్లు కానీ, కటింగ్ బ్లేడ్ కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి నాణ్యమైన లేకపోవడం వల్ల అసలు గ్లౌజులు వేసుకోరు, షూలు వేసుకోరు పల్లెటూర్లలో అని తెలుసుకుని పిఠాపురం మొత్తం కూడా ఆయన ఒక సర్వే చేయించారు. సర్వే చేయించి ఎలక్ట్రీషియన్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళ హెల్పర్స్ ఎంతమంది ఉన్నారు, అసలు టోటల్ నివేదిక ఒకటి తీసుకురండి, ఎలక్ట్రీషియన్లు అందరినీ నా దగ్గరికి పట్టుకురండి అని చెప్పి ఆయన తీసుకొస్తే, ఆయన సర్వే చేయిస్తే దాదాపు 300 పై చిలుకు ఎలక్ట్రీషియన్స్ ఉన్నారు, 320 పైనే చిలుకు ఎలక్ట్రీషియన్స్ ఉన్నారని చెప్పేసి నివేదిక వచ్చింది. ఆ రిపోర్ట్ ఆధారంగా ఆ 324 మంది ఎంతమంది ఎలక్ట్రీషియన్స్ ఉంటే ప్రతి ఒక్కరి సైజు, షూ సైజు ఎంతో తెలుసుకుని మరి ప్రతి ఒక్కరికి ఎవరి షూ సైజు వాళ్ళకి చేపించి వాళ్ళందరికీ కూడా కిట్లు, అంటే ఒక కిట్ వచ్చి నాకు తెలిసినంత వరకు 15-20 వేల రూపాయలు కిట్ ఉంటుందంట ఒక పర్సన్కి ఇచ్చేది. సొంత ఖర్చులతోటి, సొంత డబ్బులతోటి 15 to 16 lakhs అన్నారు పవన్ కళ్యాణ్ గారు. అంటే 15-20 లక్షల రూపాయల సామాన్లు, కిట్లు ఎలక్ట్రీషియన్లు అందరికీ కూడా ఉచితంగా ఇచ్చి ఇలాంటి దుర్ఘటన ఇంకోసారి జరగకూడదు అన్నారు. అంటే ఇక్కడ మీరు ఒక్కటి ఆలోచించండి, కులాలు మతాలు అని కొట్టుకు చస్తున్న ఏరియాలో అసలు పాయింట్ ఎందుకు ఒక వ్యక్తి చనిపోయాడు, ఇలాంటిది ఇంకోటిసారి జరగకూడదు, ఇంకొక ప్రాణం పోకూడదు అని ఆలోచించాడు. అది నాయకుడు ప్లస్ కులాలని మతాలని రెచ్చగొట్టే వ్యక్తి చేసే పాలిటిక్స్కి డిఫరెన్స్ అనమాట. అంటే కులాలను కలిపే ఆలోచన విధానానికి కులాలను విడగొట్టి రాజకీయం చేసే ఆలోచనకి డిఫరెన్స్ అది. వైసీపీ అండ్ వైసీపీకి పనిచేస్తున్న బి టీం ఇది ఆలోచించుకోవాలి. పవన్ కళ్యాణ్ గారి గొప్ప మనసు, ఆయన ఉదారత, ఆయన ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి. ఆయనకి వేల కోట్లు వెనకేసుకోవాలని లేదు, ఆయన ఏదో కుల మతాలను రెచ్చగొట్టేసి ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేద్దామని లేదు, లేకపోతే అధికార మతంతో విర్రవీగిపోదాం 5 సంవత్సరాలని లేదు. అసలు ఎందుకు ఒక ప్రాణం పోయింది, ఇంకో ప్రాణం పోకుండా మనం ఏం చేయగలం అని చెప్పి ఆయన ఈరోజు అలా కిట్లు తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరి ముఖాల్లో ఆనందం, వాళ్ళందరికీ ఒక అవగాహన, షూ వేసుకోవాలి, మీరు మినిమం జాగ్రత్తలు పాటించాలి, ఎలక్ట్రీషియన్స్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాళ్ళ వృత్తిని వాళ్ళకి గుర్తు చేసి ప్రతి ఒక్కరిలో కూడా ఒక చైతన్యం తీసుకొచ్చారు. ఒక పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు అన్ని నియోజకవర్గాలకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 175 నియోజకవర్గాలకి, దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు కూడా ఒక దిక్సూచి అయ్యారు పవన్ కళ్యాణ్ గారు. అరే స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీలు ప్రతి నియోజకవర్గంలో, ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాగ ఎలక్ట్రీషియన్లు ఆదుకోవాలి, మినిమం వాళ్ళకి అవగాహన కల్పించాలి, ఇలా ప్రాణాలు పోకుండా చేయాలంటే ఇలా కిట్లు ఇవ్వాలి సొంత డబ్బులతోటి అని చెప్పేసి ఒక సోషల్ మెసేజ్ కూడా ఇచ్చారు కదా ఆయన. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు జేబులో రూపాయి తీసి పవన్ కళ్యాణ్ ఇచ్చారు కాబట్టి మిగతా నియోజకవర్గాలు ఇవ్వాలి, ఖచ్చితంగా ఇచ్చేలాగా చేశారు పవన్ కళ్యాణ్ గారు. సో ఇది ఆయన గొప్ప మనసు అనమాట. సో రోజు రోజుకి ఆయన ఎదుగుతూనే ఉన్నారు. ఆయన ఎవరు ఆపడం ఎవరు తరం కాదు. ఖచ్చితంగా అలాంటి వ్యక్తి ఎదగాలి, మరింత మంది ప్రజలకు సేవ చేయాలి, మరింత మంది ప్రజలు సుఖశాంతులతో ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మేమందరం రోజు రోజుకి ఇలా కాలర్ ఎగరేసుకుని తిరగాలి. జై జనసేన, జై హింద్.